Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రుద్ర అండ్ గంగా వర్షంలో స్ట్రక్ అయిపోవడంతో ఒక చోట నించుని మాట్లాడుకుంటూ ఉంటారు. అయినా నేను నిన్ను ఎందుకు నమ్మాలి గంగా? నువ్వు నన్ను మోసం చేశావు. ఆ రోజు ప్రధానం చీర నేను ఇవ్వకపోయినా ఇచ్చానని చెప్పావు. తర్వాత రిసెప్షన్లో ఫోటోలు నీ ఫోన్ నుండే లీక్ అయ్యాయని ఇన్స్పెక్టర్ చెప్తే తాలిపై ఒట్టేశావు. ఇప్పుడేమో నీ నీ రూమ్లో ట్రైపాడ్ దొరికింది, ఇంకా ఎందుకు మోసం చేయాలనుకుంటున్నావు అని అంటారు రుద్ర. లేదు సార్, ఒకసారి మీరు నన్ను నమ్మితేనే కదా నేను ఏం చెప్తున్నానో మీకు అర్థమయ్యేది. మీరు నన్ను నమ్మకపోతే నేను నా తప్పు చేయలేదని ఎలా నిరూపించుకుంటాను సార్ అని పాపం రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది గంగా. వద్దు, ఇంకా ఏమి మాట్లాడద్దు, ఇంకా ఇంకా నా మనసుని బాధ పెట్టద్దు అని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడనమాట రుద్ర. కరెక్ట్గా వెళ్ళిపోతుంటే అక్కడ చాలా పెద్ద ఉరుము అనేది వస్తుంది. పాపం గంగా చలికి వణికిపోతూ ఉంటుంది. ఇంకా వెంటనే వెనక్కి తిరిగి చూస్తాడు రుద్ర. చూసి గంగ వైపు జాలేసి చూసి తన జర్కిన్ని అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాడు రుద్ర. పాపం వెళ్ళి రుద్ర జర్కిన్ని తీసుకొని రుద్ర వైపు అభిమానంగా చూస్తూ ఉంటుంది గంగా. ఇది ఇలా ఉండగా శకుంతల, విజయేంద్ర అందరూ రుద్ర కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. రుద్ర అప్పుడే ఇంకా ఇంటికి వస్తాడు. రుద్ర ఆగు, నేను విన్నది నిజమేనా? గంగా నిన్ను మోసం చేసింది అని నువ్వనుకుంటున్నావా? గంగ నిజంగా నిన్ను మోసం చేసే అమ్మాయా అని అడుగుతారు రుద్రాని విజయేంద్ర. చూడండి పెదనాన్న, నేనేమి సాక్ష్యం లేకుండా మాట్లాడటం లేదు. సాక్ష్యం ఉంది కాబట్టే మాట్లాడుతున్నాను. గంగ తప్పు చేసింది అని ప్రూవ్ అయింది. తన ఇంట్లో ట్రైపాడ్ దొరికింది కాబట్టి నేను నేను అనుకున్నదే నమ్ముతాను. ప్లీజ్ పెదనాన్న, ఇకపై గంగ ఇంటికి వస్తుంది అని అనుకోవడం కరెక్ట్ కాదు, తప్పే అని ఇంకా అలా అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు రుద్ర. పాపం విజయేంద్ర లేదు, ఎక్కడో తప్పు జరిగింది, అందుకే రుద్ర గంగని ఇంతలా అపార్థం చేసుకుంటున్నాడు. ఎలా అయినా రుద్రాని గంగాని ఖచ్చితంగా కలపాలి, కలపాలి అంటే గంగతోనే మాట్లాడాలి అని ఇంక పాపం విజయేంద్ర గట్టిగా ఫిక్స్ అవుతారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. గంగ పాపం ఇటు వాళ్ళ ఇంటికి వెళ్ళలేక అటు బయట ఉండలేక పాపం ఆ బస్ స్టాప్లోనే చలికి వణుకుతూ కూర్చొని ఉంటుంది. విజయేంద్ర ప్రతాప్ అలా గంగ వైపు చూస్తూ ఉంటారు. గంగ, పెద్దోరు మీరు మీరిక్కడికి వచ్చారు పెద్దోరు అని అడుగుతుంది. అవును, మరి నువ్వు తప్పు చేశావంట కదా, అది నిజమా కల అని తెలుసుకోవడానికి వచ్చాను అని అడుగుతారు. పెద్దోరు, మీరు కూడా ఏంటి అలా మాట్లాడుతున్నారు? నేను ఎప్పుడైనా తప్పు చేసే మనిషిలా మీకు కనబడ్డానా? నేను అసలు తప్పు చేస్తానా అని అంటుంది పాపం గంగా. లేదు గంగా, నేను నిన్ను నమ్ముతున్నాను, నువ్వు ఎప్పుడూ ఎలాంటి తప్పు చేయవు. కానీ ఏదో ఏదో తెలియకుండా మీ ఇద్దరి మధ్యలో జరుగుతుంది. ఏదో విషయంలో నిన్ను చాలా తప్పుగా అపార్థం చేసుకున్నాడు. నీకు తెలియకుండా ఆ ట్రైపాడ్ నీ ఇంటికి ఎలా వచ్చింది? ముందు నువ్వు ఆ విషయాన్ని ఆలోచించు. ఆలోచించిన తర్వాత అప్పుడు నువ్వు ఏదైనా నిర్ణయం తీసుకోవడమో, రుద్రతో నేను తప్పు చేయలేదు అని నిరూపించుకోవడమో జరుగుతుంది. లేదు అంటే ఇదిగో ఇలాగే ఏడుస్తూ కూర్చోవాల్సి వస్తుంది. ఆడపులిలా ధైర్యంగా దూకి నిజమేంటో తెలుసుకుంటావా, లేకపోతే ఇలాగే వంటింటి కుందేల్లా కూర్చుంటావా? నీ ఇష్టం గంగా, నేను చెప్పాల్సింది చెప్పాను అని విజయేంద్ర వెళ్ళబోతుంటే పెద్దోరు ఆగండి అని అంటుంది. వెంటనే ఆయన ఆగిపోతాడు. పెద్దోరు, ఇన్ని రోజులు మీరు మీ ఇంటి కోడలిగా ఉన్న ఈ గంగని చూశారు, అసలైన గంగని ఇప్పుడు చూస్తారు. నాకు ఒకే ఒక్క రోజులో ఒకే ఒక్క రోజులో నాపై ఈ నింద వేసిన వాణ్ణి పట్టుకొని మన ఇంటికి తీసుకురాకపోతే నా పేరు గంగే కాదు పెద్దోరు అని అంటుంది పాపం గంగా. ఇదే ఇదే నాకు కావాల్సింది, ఈ ధైర్యమే నాకు కావాల్సింది గంగా. వెళ్ళు, వెతుకు, వెంటాడు, వేటాడు, కనిపెట్టు అని చెప్పి విజయేంద్ర అక్కడి నుండి వచ్చేస్తారు. ఇది ఇలా ఉండగా వీరు, ఇషిక అండ్ పారు ముగ్గురు ఒక ప్లేస్లో మీట్ అవుతారు. మీట్ అయ్యి ఎంతో హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటారు. ఇంత సింపుల్గా జరిగిందని తెలిస్తే నేను ఎప్పుడో ఇలా చేసేదాన్ని పారు, నిజంగా నీ తెలివితేటలకి హ్యాట్స్ ఆఫ్ అని అంటుంది ఇషిక. ఎస్, ఎంతైనా నేను ఖచ్చితంగా ఒక్కసారి ప్లాన్ వేశాను అంటే ఆ ప్లాన్ జరగాల్సిందే అని ఇంకలా క్రూయల్గా చూస్తూ ఉంటుంది పారు. ఈ విషయంలో ఎవరు ఎలాంటి తప్పు చేయలేదు కదా, మనం ఎప్పటికీ బుక్ అవ్వం కదా అని అంటాడు వీరు. లేదు లేదు, ఎప్పటికీ మనం దొరికిపోయే అవకాశమే ఉండదు. ఎందుకంటే అక్కడ నేను సెట్ చేసింది పకడ్బందీగా ఉంటుంది. నేను ఇదంతా చేస్తున్నానని ఎప్పటికీ తెలుసుకోలేరు అని ఇంకా అలా కూల్గా కూర్చుంటుంది పారు. ఇది ఇలా ఉండగా గంగా తన ఇంటికి వెళ్తుంది. అమ్మ గంగా, ఏంటి ఇలా వచ్చావు, ఏమైందో చెప్పు అని అడుగుతుంది. ఏం లేదమ్మా, నేను ఒక ఇంపార్టెంట్ విషయం గురించి వచ్చాను, ఒక బలమైన సాక్ష్యాన్ని వెతికి పట్టుకోవాలి అని అంటుంది గంగా.
అసలు ఇది నా రూమ్లోకి ఎలా వచ్చింది అని చూస్తూ ఉంటుందన్నమాట పాపం గంగా. చూడగానే ఇంటి చుట్టుపక్కల ఏమైనా వెతికితే తెలుస్తుంది. వాడు ఖచ్చితంగా రుద్ర సార్ నాకు మెట్టెలు పెడుతున్నప్పుడే వచ్చుంటాడు, ఎందుకంటే బస్తీ వాళ్ళందరూ మా ఇంట్లోనే ఉన్నారు కాబట్టి తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా గంగ అలా బయటికి వెళ్తుంది. బయటికి వెళ్తే పిల్లలందరూ ఆడుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడే ట్రైపాడ్ యొక్క కవర్ అయితే దొరుకుతుంది గంగాకి. ఆ కవర్ వైపు చూస్తూ ఉండగానే పక్కనే ఒక వాచ్ అయితే పడిపోయి ఉంటుంది. ఇది ఈ వాచ్ ఎవరిది ఎవరిదై ఉంటుంది? ఇలాంటి వాచ్ మన బస్తీలో నేను ఎవరికి చూడలేదే అని చూస్తూ ఉంటుందన్నమాట గంగా. లేదు, ఎవరో కావాలనే నన్ను ఇరికించడానికే ఇదంతా చేశారు, ఆ విషయం అర్థమవుతుంది. కానీ ఈ విషయాన్ని ఎలా, ఖచ్చితంగా ఈ వాచ్ వాడే, ఈ వాచ్ పెట్టుకున్నవాడే నన్ను ఇరికించాలని మా ఇంటి ముందు ట్రైపాడ్ పెట్టుంటాడు. ఆ ఫోన్ స్టాండ్ పెట్టాడంటే నేను ఖచ్చితంగా ఏదో చెయ్యాల్సిందే అని చెప్పి ఇంక చుట్టూ చూస్తుంది. వాడు ఎలా తెలుసుకోవాలి, వాడు ఎలా ఉంటాడో నేను ఎలా తెలుసుకోవాలని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. అలా గంగా అప్పుడే కరెక్ట్గా వెంటనే రుద్ర ఉండే సూపర్ మార్కెట్కి బయలుదేరుతుంది గంగా. ఇంకా రుద్ర అలా తన సూపర్ మార్కెట్లో అంతా చూసుకుంటూ ఉంటే గంగాని చూస్తాడు. హేయ్, నువ్వేంటి ఇక్కడ అని అడుగుతారు. సారు, నేను ఒక్క సాక్ష్యాన్ని సంపాదించాను చూడండి అని అంటుంది. ఏం సాక్ష్యం, మళ్ళీ ఏం అబద్ధం అని అంటారు. లేదు సార్, నేను నిజమే చెప్తున్నాను, నేను నిజంగా సాక్ష్యాన్ని సంపాదించాను, కావాలంటే చూడండి, ఇదిగో ఈ కవర్ చూసారా, ఆ స్టాండ్ కవర్ లాగే ఉంది, కావాలంటే దీన్ని చూడండి. అది మాత్రమే కాదు సార్, ఇదిగో ఈ వాచ్ చూడండి, మా బస్తీలో ఇంత ఖరీదైన వాచ్ ఎవరు పెట్టుకోరు, అలాంటిది ఈ వాచ్ ఈ కవర్ పక్కన పడిపోయింది అంటే ఒకసారి మీరే అర్థం చేసుకోండి, ఎక్కడో తప్పు జరిగింది, ఆ తప్పేంటో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను సారు అని అంటుంది పాపం గంగా. ఇంకలా చూస్తూ ఉంటాడనమాట రుద్ర. సార్, ఈ విషయంలో, ఈ ఒక్క విషయంలో నాకు మీరు హెల్ప్ చేస్తే నాకు అర్థమైపోతుంది సార్, అసలు ఎవరు వచ్చారో ఎవరు రాలేదో తెలుసుకోవచ్చు కదా సార్ అని అంటుంది గంగా. సరే, ఈ ఒక్క విషయంలో నేను నీకు హెల్ప్ చేస్తాను, కానీ దాని వెనుకున్నది ఎవరో తెలియకుండా నువ్వు కావాలనే ఇలా నాటకాలు వేస్తే మాత్రం గంగా నేను మాత్రం అస్సలు ఊరుకోను అని అంటారు. లేదు సార్, నేనే చెప్తున్నాను కదా, ఒకవేళ నేను నా నిజాయితీ నిరూపించుకోలేకపోతే జీవితంలో నా మొహాన్ని నేను మీకు చూపించను సార్ అని చెప్పి మాటిస్తుంది గంగా. సరే రా వెళ్దామని చెప్పి ఇంకా అలా గంగా అండ్ రుద్ర ఇద్దరు ఫస్ట్ అయితే ఆ దాని దగ్గరికి బయలుదేరుతారు. ఎక్కడైతే ట్రైపాడ్ కొన్నారో అక్కడికి అక్కడికి బయలుదేరి అసలు ఏంటి ఇదంతా అని చెప్పి చూస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా ట్రైపాడ్ ఇప్పుడే సార్, ఇది నిన్నే అమ్మామని చెప్తారు. నిన్నే అమ్మారా అని ఆలోచనలో పడతారు. ఎవరు కొన్నారు అని అడుగుతారు. సార్ అతని పేరు ప్రకాష్ సార్ అని అంటారు. ఓకే thank you అని ఇంకక్కడి నుండి వెళ్ళిపోతారు. వెళ్ళి వాచ్ షాప్కి వెళ్తారు. ఒకసారి ఈ వాచ్ని చూడండి, ఇది ఎంతమంది కొన్నారో చెప్పగలరా అని అడుగుతారు. సార్ అలాంటి ఇన్ఫర్మేషన్ని మేము లీక్ చేయకూడదు కదా సార్ అని అంటారు. నో నో నో, నేను మీ డిఐజీతో మాట్లాడాను, ఆల్రెడీ నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది, మీరు కావాలంటే చూడొచ్చు అని ఇంకా అలా చూపించేసరికి ఓకే సార్ మేము చూపిస్తామని చెప్పి ఇంకా అలా చూసేసరికి, సార్ ఇప్పటికైతే ఈ సిటీలో ఇలాంటి వాచ్ని ఒక పది మంది కొన్నారు సార్, అందులో వాళ్ళ పేర్లు ఇదిగోండి, సురేష్, రమేష్, ప్రకాష్ అని చెప్పి చూపిస్తూ ఉంటే ప్రకాష్, ఈ రెండు పేర్లు ఇందులో కామన్గా ఉన్నాయి, అంటే ఇదంతా చేసింది ప్రకాష్ అన్నమాట. వీడి అడ్రస్ ఉందా అని అడుగుతారు. హా ఉంది సార్ అని చెప్పి ఇంకా అడ్రస్ని ఇస్తారు. అడ్రస్ని ఇచ్చేసరికి అలా ఇంకా బయలుదేరుతాడనమాట రుద్ర. బయలుదేరి కోపంగా వెళ్తూ ఉంటాడు. ఖచ్చితంగా ప్రకాష్ని పట్టుకుంటే తెలిసిపోతుంది అని ఇంకా అలా ప్రకాష్ ఇంటికి బయలుదేరుతారు గంగా అండ్ రుద్ర. ప్రకాష్ ఏమో అప్పుడే ఇంకా హ్యాపీగా తన పారు ఇచ్చిన డబ్బుల్ని ఎంజాయ్ చేస్తూ ఇంకా ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. హలో మేడం, మీరు చెప్పినట్టు చేశాను, నాకు ఇంకొంచెం ఎక్స్ట్రా శాలరీ ఇవ్వచ్చు కదా మేడం అని అంటారు. హరే పని చేసావు, తీసుకున్నావు, ఇంకా ఎక్స్ట్రా అడుగుతావేంటి, అలాంటిదేమీ కుదరదు, నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పి ఇంకా మాట్లాడుతూ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ రుద్ర ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట. ఇంకా వెంటనే ప్రకాష్ చూస్తూ ఉంటాడు. సార్ మీరు అని చెప్పి పరిగెడుతుంటే ఇంకా వెంటనే రుద్ర వచ్చి వాణ్ణి గట్టిగా పట్టుకుంటాడు. పట్టుకొని నన్ను చూడగానే పారిపోతున్నావంటే నువ్వే కావాలని ఇరికిచ్చావు, చెప్పు ఏం జరుగుతుంది చెప్పు అని కాలర్ పట్టుకొని అడుగుతారు. సార్ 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 నాకేం తెలియదు సార్ అని అంటారు. సారు వీడు ఎవరికో ఫోన్ చేశాడు కదా, ఒక్కసారి వాళ్ళని చూడండి, వాళ్ళెవరో తెలిస్తే మనకన్నీ తెలిసిపోతాయి అని అంటుంది పాపం గంగా. కరెక్ట్ అని చెప్పి వెంటనే ఫోన్ తీసుకుంటాడు. ఫోన్ తీసుకొని ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట రుద్ర. చూసేసరికి అందులో పారు నంబర్ కనబడుతుంది. ఒక్కసారిగా రుద్ర షాక్ అయిపోతాడు. అంటే ఇదంతా చేస్తుంది పారునా, కావాలని గంగని మ్యానిపులేట్ చేయడానికే పారు ఇదంతా చేస్తుంది అని రియలైజ్ అయ్యి చాలా అంటే చాలా కోపంగా ఫీల్ అవుతాడు రుద్ర. వెళ్ళి తన్ని అని చెప్పి వెళ్ళబోతుంటే ఆగండి సార్, ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు మీరు? తన్ని ఇప్పుడు ఏం చేస్తారు? వద్దు సార్, వద్దు, వీళ్ళ గురించి మనకు అవసరం లేదు. అయినా మీరు నన్ను అర్థం చేసుకున్నారు, నాకు అదే చాలు సార్. ఇదంతా వద్దు, నేను చెప్తున్నాను కదా, ఎవరు చేసుకున్న పాపానికి వాళ్ళే పోతారు అంటారు. అలా తను చేసుకున్న పాపానికి తనే పోతుంది సార్, అంతకు మించి ఏమీ లేదు అని పాపం అలా రుద్రని ఇంటికి తీసుకొచ్చేస్తుంది Ganga. Ganga, I'm so sorry, నేను నిన్ను చాలా అంటే చాలా తప్పుగా అపార్థం చేసుకున్నాను. నువ్వు నిజంగా గొప్పింటి కోడలవడానికే ఇదంతా చేశావేమోనని నిన్ను మాటలతో ఇబ్బంది పెట్టాను. I'm sorry, sorry Ganga అని అంటారు. అయ్యో సార్, మీరు నాకు సారీ చెప్పడం ఏంటి సార్? అయినా మీరు మీరు ఏది చేసినా దాని వెనుక ఒక కారణం ఉంటుంది. ఆవేశంలో నన్ను అపార్థం చేసుకున్నారు, ఇప్పుడైతే నన్ను అర్థం చేసుకున్నారు కదా, నాకు అది చాలు సార్ అని పాపం హ్యాపీగా ఫీల్ అవుతుంది గంగా. ఇంకా అలా రుద్ర అండ్ గంగా ఇద్దరు కలిసి ఇంటికి వస్తూ ఉంటే శకుంతల ఒక్కసారిగా గంగా రుద్రని చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి వీరిద్దరూ ఇలా కలిసి వస్తున్నారు, నో అలా జరగకూడదు అని చూస్తూ ఉంటే ఎక్కడో ఎవరికో కాలిపోతున్న స్మెల్ వస్తుందే అని అంటారు విజయేంద్ర. ఆ అవునాన్నా, అమ్మ దగ్గర నుండి బాగా వస్తుంది అని అంటారు. ఆపండి మీ మాటలు, అయినా వాడు తీసుకొస్తున్నాడంటేనే తను తప్పు చేయలేదనేనా, ఏదో కవర్ చేసుకుందంతే అని చెప్పి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుందనమాట శకుంతల. ఇంక శకుంతలను చూసి నవ్వుకుంటూ, చూసావా మీ అమ్మకి కోపం వచ్చినా ఇంతే, బాధ వచ్చినా ఇంతే, ఎప్పుడూ ఇలాగే ఉంటుంది. ఆ రుద్ర గంగా ఇద్దరు కుడికాలు పెట్టి లోపలికి రండి అని చెప్పి ఇద్దరిని ఇంకా లోపలికి ఆహ్వానిస్తారు విజయేంద్ర. అలా గంగా రుద్ర మధ్యలో అపార్థాలన్నీ తొలగిపోయి ఇంకా హ్యాపీగా ఇంటిలోకి కుడికాలు పెట్టి అడుగు పెడతారు రుద్ర అండ్ గంగా. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.